ప్రస్తుత సమాజంలో మార్కెట్లో వినియోగదారుడు పూర్తి స్థాయిలో నష్టపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. వినియోగదారుడు హక్కుల గురించి, వినియోగదారుడు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, వినియోగదారుడు ఏదైనా వస్తువు కొన్నప్పుడు అతనికి నష్టం జరిగినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే న్యాయం జరుగుతుంది అన్న విషయాలు ఇప్పటికీ చాలామంది కన్జ్యూమర్లకు తెలియకపోవడం శోచనీయం. నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ అసోసియేషన్ చైర్మన్గా ఇప్పటి వరకు ఉన్నటువంటి బోనేడు బాలరాజు గారు ప్రస్తుతం కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ తెలంగాణ రాష్ట్ర చైర్మన్గా ఇటీవల నియమితులయ్యారు. ఈ సందర్భంగా కన్జ్యూమర్ యొక్క హక్కులేంటి, వినియోగదారుడు తెలుసుకోవాల్సిన విషయాలేంటి, ఒకవేళ వినియోగదారుడు ఏ వస్తువు విషయంలోనైనా నష్టపోతే అతను ఎటువంటి న్యాయం తీసుకోవచ్చు, ఎవరి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుంది, కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ఏం చేస్తుంది, కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ఎలా సాయం చేస్తుంది అనేది అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర బాలరాజు గారు ఉన్నారు. సార్ నమస్తే, చెప్పండి, ఇప్పుడు వినియోగదారుడు పూర్తి స్థాయిలో బయట నాణ్యమైనటువంటి వస్తువులు దొరకడం లేదనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఫుడ్ విషయం కావచ్చు, వస్తువు విషయం కావచ్చు, క్లాత్స్ విషయం కావచ్చు, ఆటోమొబైల్ రంగానికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ విషయం కావచ్చు, ఏదైనా కూడా ప్రతిసారి కూడా కల్తీకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ఎలా న్యాయం చేస్తుంది, వాళ్ళకి ఏ విధంగా సహాయపడుతుంది?
ఈరోజు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న ఈ యొక్క కల్తీ పైన కన్జ్యూమర్ ఎవరికైతే తెలియదో వాళ్ళకి తెలియపరచడానికి కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ద్వారా మేము మా ప్రయత్నాలు చేస్తాం. ఇదే విధంగా కన్జ్యూమర్ యాక్టివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్గా పెట్టి ఇదే విధంగా ప్రతి ఒక్క కన్జ్యూమర్కు మీరు ఈ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళకు తెలియపరచడం జరుగుతుంది. ఎవరే కానీ సూపర్ మార్కెట్ విత్ ఏ షాప్లో కానీ వాళ్ళు ఏదైతే మెటీరియల్ తీసుకోవడానికి వెళ్తారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు ఎక్స్పైరీ డేట్ చెక్ చేయాలి. దాని తర్వాత దానిపైన ఉన్న రేటు ఇలాంటి తీసుకొని ప్రతి ఐటెం తీసుకొని దాని మీద ఒరిజినల్ బిల్ తీసుకోవాలి. తీసుకొని వాళ్ళు ఇచ్చిన టైం లోపల ఏదే కానీ కల్తీ విధంగా వెళ్ళిందంటే వాళ్ళ మీద మన డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కోర్టు ద్వారా వాళ్ళకు కేసు పెట్టి వాళ్ళ నుంచి మనము 1:3 ప్రకారంగా మనం వాళ్ళ నుంచి అమౌంట్ తీసుకొని న్యాయం చేయగలుగుతాం. ఏంటంటే వాళ్ళ సపోర్ట్ వెంబడి ఉండి నడిపించగలుగుతాం. ఇది ఒక కన్జ్యూమర్ యాక్టివ్ పర్సన్ ఒక డ్యూటీ.
ఇక ఆర్టీసీ విషయంలో ఇప్పటికీ ప్రజలు ఆర్టీసీ బస్సులో సూపర్ లగ్జరీ కావచ్చు, డీలక్స్ బస్సు కావచ్చు, పల్లె వెలుగు బస్సులు కావచ్చు, అన్ని పూర్తి స్థాయిలో ఫిట్నెస్ లేకుండా ఉండి ప్రజలకు రణగోణ ధ్వనులతో ఇబ్బందులున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. టికెట్ రేట్లు విపరీతంగా ఉంటున్నాయి, కానీ వారికి ఆ టికెట్కి తగ్గ న్యాయం జరగడం లేదు. వారికి సరిపడా సౌకర్యం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం వల్ల ఉండడం లేదనేది ప్రజల నుంచి పెద్ద విమర్శ ఉంటుంది. ఇప్పుడు దీన్ని కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ ఎట్లా చెప్తుంది?
ఈరోజు మన ఎండి సజ్జనార్ సార్ గారు వచ్చినప్పటి నుంచి ఆర్టీసీ చాలా ముందుకెళ్తుందని చెప్పి వాళ్ళు మరే మరి పదే పదే ఇచ్చేసి మాది నెంబర్ 1 స్థానంలో ఉంది, మామనాడు డిస్టిక్ ఉంది, ఇటు నల్గొండ డిస్టిక్, ఇలా ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. కానీ బస్సులు మాత్రం చూస్తే వేరేస్గా థర్డ్ క్లాస్ బస్సులు నడిపిస్తున్నారు. ఏ విధంగా అంటే వాళ్ళు మెయింటెనెన్స్ సరిగా ఉండదు. అదే బండి మధ్యలో ఏ ఇబ్బంది అయినా ప్రయాణికులు దిగి వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా నుండి హైదరాబాద్ వరకు టికెట్ అమౌంట్ కట్ చేస్తారు. చేసి హరంగర్ వరకు దిగిన తర్వాత ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఉంది, అది ఎక్కడ వెళ్తుంది? ఇప్పుడు హరంగర్ వరకు ఒక 25 కిలోమీటర్స్ బ్యాక్లో దిగే వ్యక్తికి 25 కిలోమీటర్స్ వరకే 75 కిలోమీటర్ ఒక రూట్ ఉంటుంది, అంతవరకు టికెట్ తీసుకోవాలి. కానీ వీళ్ళు 100 కిలోమీటర్ తీసుకోవడం వల్ల ఒక కన్జ్యూమర్ నష్టపోతున్నాడు. దీనిపైన సజ్జనార్ సార్కు ఇప్పుడు రాబోయే కాలంలో సార్కు వివరించి ఇలా అన్యాయం జరుగుతుందని చెప్పి వివరణ కన్జ్యూమర్ యాక్టివ్ పర్సన్గా మేము సార్ని కలవడం జరుగుతుంది. తన సార్ దగ్గర కూడా ఈ ప్రాబ్లం నుంచి దూరం చేయే విధంగా మేము మాట్లాడగలుగుతాం.
ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఇటీవల మనం చూస్తున్నాం, చాలా హోటల్స్లో కావచ్చు, బేకరీల్లో కావచ్చు, ఫుడ్ క్వాలిటీ ఉండడం లేదు. అందులో బల్లీలు కావచ్చు, తొండలు కావచ్చు, పాములు కూడా ఇటువంటి వస్తున్నటువంటి పరిస్థితి ఈ మధ్య కాలంలో జరిగింది. ఈ విషయంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ పాత్ర పూర్తిగా నిర్లక్ష్య వైఖరితోనుందనేది ప్రజల నుంచి వస్తున్నటువంటి విమర్శ, అపవాదు. దీన్ని మీరు ఎట్లా చెప్తారు?
ఈరోజు సమాజంలో జరుగుతున్న, మన తెలంగాణ గవర్నమెంట్లో జరుగుతున్న ఒక అతి భయంకర ప్రాబ్లం ఏంటంటే, ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ ఒక ఆఫీసర్కు 3 3 డిస్టిక్లు ఇచ్చేసి తనకి ఇన్ఛార్జ్కి ఇచ్చారు. ఆపై వాళ్ళు సరైన టైంలో వచ్చేసి వాళ్ళు వర్క్ చేయలేకపోతున్నారు. అదేవిధంగా మున్సిపాలిటీ కమిషనర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఈ కల్తీ పైన కూడా ఎక్కువ ఇబ్బందులు పడతారు. ఎలా అంటే వాళ్ళు ఒక ట్రేడ్ లైసెన్స్ వాళ్ళకి ఇవ్వరు. ట్రేడ్ లైసెన్స్ ఇస్తే వాళ్ళు ఎవ్రీ మంత్ శానిటైజర్ ఇన్స్పెక్టర్ పోయి వాళ్ళు చెక్ చేయడం అవుతుంది. అది చేయరు. అది చేయని వల్ల అక్కడ ఫుడ్ పాయిజన్ కావడం కానీ, స్టోరేజ్ గల ఉన్నది పురుగులు కానీ పాములు కానీ, వేళ మీరు మొన్న అయ్యంగారి బ్రేక్లో జడ్చర్లలో వచ్చింది. అలాంటి స్టోరేజ్ నుంచి ప్రాబ్లం వల్లనే ఇలా వస్తుంది. ఇది మున్సిపాలిటీకి సంబంధించిన ట్రేడ్ లైసెన్స్, వాళ్ళకి కావాల్సిన ఎఫ్ఎస్ఏ లైసెన్స్ ఇవన్నీ తీసుకొని ఉంటే, ఫార్మాలిటీ మొత్తం కరెక్ట్ ఉంటే వాళ్ళు ఎలాంటి కల్తీ చేయడానికి భయపడతారు. ఎవరు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చి ఒక షాప్ పెడతాడు, ఒక బేకరీ పెడతాడు, పెట్టేసి పేరు పెట్టేసి ఒక లైసెన్స్ ఎఫ్ఎస్ఏ లైసెన్స్ పెడతాడు. కానీ ఎఫ్ఎస్ఏ లైసెన్స్ పెట్టిన వాళ్ళకి ఇది కూడా ఉండాలి, ట్రేడ్ లైసెన్స్, లేబర్ లైసెన్స్ ఇలాంటివన్నీ పెట్టి ఉంటే సరైన టైంలో లేబర్ ఆఫీసర్, ఇటు మున్సిపాలిటీ ఆఫీసర్, ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇలాంటి వాళ్ళు సరైన టైంలో సరైన పద్ధతిలో చెక్ చేస్తే ఫుడ్ పైన ఎలాంటి కల్తీ జరగదని ఈ కన్జ్యూమర్ ఒక యాక్టివ్ పర్సన్గా మేము కోరుతున్నాము.
ప్రస్తుతం హాస్పిటాలిటీ రంగం అతిపెద్ద ఆదాయ మార్గంగా మారింది. హాస్పిటల్లో చేరినటువంటి పేషెంట్స్ వారికి ఇస్తున్నటువంటి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉందనేది కూడా పేషెంట్స్ కేర్ టేకర్స్కి కానీ పేషెంట్స్కి కానీ తెలియని పరిస్థితి ఉంది. ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్కి తీసుకుంటే వారు వేస్తున్నటువంటి స్టంట్ ఏ విధంగా ఉంది. స్టంట్స్ మూడు రకాలుగా ఉంటాయి. ఆరోగ్యశ్రీ ద్వారా పోతే ఒక రకమైనటువంటి స్టంట్ వేస్తారు, అలాగే రెగ్యులర్గా జాయిన్ అయితే వేరే రకమైన స్టంట్ వేస్తారు. ఇప్పుడు ఏ స్టంట్ వేసిండ్రు అనేది పబ్లిక్కి తెలియని ఇటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చెప్తారు మీరు?
ఈ విషయం పైన ఎప్పుడైతే ఒక పేషెంట్కు స్టంట్ పడ్డదని తర్వాత ఏ హాస్పిటల్లో తను ట్రీట్మెంట్ తీసుకుని ఆ హాస్పిటల్ బిల్లులు తీసుకొని మనకు సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ లాకర్ మన ఎవరు గుండెకి సంబంధించిన డాక్టర్ దగ్గరికి పోయి ఈ రిపోర్ట్ చూపించేసి మళ్ళీ రీచెకప్ చేసుకొని నా లోపల ఉన్న ట్రీట్మెంట్ ఏం జరిగిందని గవర్నమెంట్ ప్రకారంగా చెక్ చేసుకొని తీసుకుంటే ఒక పేషెంట్కు తనకు సరైన న్యాయం చేయగలుగుతారు. మొదటగా పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పోలేకపోతాడు. ఎందుకు పోలేకపోతే అక్కడ ట్రీట్మెంట్ సరిగా లేదంటాడు. కానీ గవర్నమెంట్ ఏ విధంగా అయినా అక్కడ అన్నిటికనేస్తే ఏ గవర్నమెంట్ హాస్పిటల్ ఏ డాక్టర్ ఉన్నాడో వాళ్ళకే బయట హాస్పిటల్ ఉన్నాయి, బయట వాళ్ళకి ఎవరికి లేవు. తను ఏది ఒక గంట 1 అవర్ అని పోతాడు. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న డాక్టర్ నిశ్చలంగా ఆయన 8 hours 6 hours duty ఉందంటే అక్కడ కరెక్ట్ అయిన వైద్యం ఇస్తే బయటి హాస్పిటల్ పోవడానికి పేషెంట్కు కానీ గ్రామంలో నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి రోగాలైనా కానీ అక్కడనే ట్రీట్మెంట్ జరిగిన ప్రైవేట్ హాస్పిటల్ పోయే అవసరం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ వ్యవస్థ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ చిన్న చిన్న పిల్లలు జాబ్ చేస్తారు. ఒక డాక్టర్ నెంబర్ ఫోన్ నెంబర్ అడిగితే కూడా వాళ్ళు ఇవ్వరు. మా డాక్టర్ ఇవ్వలే అంటాడు, ఇవ్వద్దంటాడు. మరి డాక్టర్ నెంబర్ ఇవ్వనప్పుడు డాక్టర్ హాస్పిటల్ ఎందుకు పెట్టాలి? మీ మీడియా ద్వారా బహిరంగంగా నేను తెలియపరుస్తున్నా. ఏంటంటే ఈరోజు ప్రభుత్వాన్ని రక్షించేది గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతున్నదో ఈ మీడియా ద్వారానే పార్టీ మొత్తం చచ్చుపడిపోయింది. ఏంటంటే తను చేసింది ఏందో మీడియా మాత్రం నిజాయితీ ఉంది, ప్రతి ఉంది, ప్రతిదీ కొట్లాడుతుంది, మీడియా ద్వారానే ఏదైనా ముందరికి సాగుతుంది. ఇలాంటి మీడియా ద్వారానే మేము కూడా తెలియపరచడం ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్న సంస్థలో ప్రతి ఒక్క డాక్టర్ హాస్పిటల్ ముందు ఆ డాక్టర్ ఫోన్ నెంబర్ అయి ఉండాలి, అది పెట్టడం లేదు. దీనిపైన మీ మీడియా నుంచి ఎలాంటి రియాక్షన్? ఇంకోటి డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తను దీనిపైన కొద్దిగా దృష్టి పెట్టి చేయాలని కోరుతున్నాను. ఇంకోటి మరి ప్రత్యేకంగా అంటే ఇలాంటి పైన మన జిల్లా కలెక్టర్ గారు తను దృష్టి పెడితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ తరఫున ప్రజలు హాస్పిటల్స్ కావచ్చు, ఆర్టీసీ ప్రయాణం కావచ్చు, ఏ విధమైనటువంటి ప్రయాణమైనా, ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్ అయినా, హోటల్స్ అయినా తమకు అన్యాయం జరిగిందని భావిస్తే కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ సంప్రదించాలంటున్నారు కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ రాష్ట్ర chairman Buneti Balaraju. Camera person Praveen కుమార్తో GV Goud, G News Today, Mahabubnagar.